Telangana assembly ఎన్నికల్లో రేవంత్ రెడ్డి నేతృత్వంలోని congress పార్టీ చేతిలో చిత్తయ్యాక బీఆర్ఎస్ ఇంకా కోలుకోలేదు. కీలకమైన పార్లమెంట్ ఎన్నికలు మరో యాభై రోజుల్లో జరగనున్నాయి. అయినా బీఆర్ఎస్ ఇంకా గాడిన పడలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ లో కీలక నేతలుగా పేరు తెచ్చుకున్న ఐదుగురు నేతలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు వ్యవహరిస్తున్నారని అంటున్నారు. ముందుగా kcr అసెంబ్లీ ఎన్నికల తరువాత ఇంట్లో ఆయన కాలు జారి పడటంతో కాలికి గాయమైంది. అప్పటి నుంచి ఆయన ఇంటికి, ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రానికి పరిమితమయ్యారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నా హాజరు కావడం లేదు. Telangana అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తో పాటు స్వయంగా kcr కూడా ఓటమి పాలయ్యారు. దాదాపు పదేళ్ల పాటు ఏకదాటిగా ముఖ్యమంత్రిగా ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓటమి పాలైన వ్యక్తిగా kcr దారుణమైన రికార్డును మూటగట్టుకున్నారు. ఈ పరాజయ భారంతోనే అసెంబ్లీకి రావడం లేదని గాసిప్స్ వినిపిస్తున్నాయి. అంతేకాకుండా తాను ఆగర్భ శత్రువులుగా చూసిన రేవంత్ రెడ్డిని సీఎం పదవిలో చూడలేకపోవడం ఇందుకు కూడా కారణమంటున్నారు. ఇక ktr తండ్రి గైర్ హాజరులో పార్టీ సమావేశాలను క్యాడర్కు దిశానిర్దేశం చేస్తూ వారిలో ఉత్సాహం నింపారు. అయితే కీలకమైన అసెంబ్లీ సమావేశాలకు వచ్చేసరికి చేతులెత్తేశారని టాక్ వినిపిస్తోంది. congress మంత్రులు బీఆర్ఎస్ ప్రభుత్వంలోని అవినీతిపై మూకుమ్మడిగా విరుచుకుపడటంతో ధీటైన సమాధానం చెప్పలేక ktr మిన్నకుండిపోతున్నారని అంటున్నారు. ఉన్నంతలో harish rao ఉన్నంతలో ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్నారని టాక్ వినిపిస్తోంది. గతంలో కేశవరావు లాంటి వారికి రెండు సార్లు రాజ్యసభ పదవిని ఇచ్చి తనను ఒక్కసారికే పరిమితం చేయటపై ఆయన చిన్నబుచ్చుకున్నారనే టాక్ నడుస్తోంది. ఇక kcr గారాల తనయ కల్వకుంట్ల కవితపై గట్టి సెటైర్లు పడుతున్నారు. అధికారంలో ఉన్న పదేళ్లు అసెంబ్లీలో జ్యోతిబా పూలే విగ్రహాన్ని పెట్టలేదు. తమ ప్రభుత్వమే అధికారంలో ఉన్న విగ్రహాన్ని పెట్టాలని ఏనాడు కవిత కోరలేదు. ఇప్పుడు congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే అసెంబ్లీలో జ్యోతిబా పూలే విగ్రహం పెట్టాలని ఆమె డిమాండ్ చేస్తూ ఉండడంపై అంతా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. పదేళ్లు ముఖ్యమంత్రిగా మీ నాన్న ఉన్నప్పుడు ఈ విషయాన్ని అడగకుండా గుడ్డి గుర్రానికి పళ్ళు తోమారా అని నిలదీస్తున్నారు. మరోవైపు మద్యం కుంభకోణంలో ఈడీ కేసులు ఉండడంతో బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని తన తండ్రిని గట్టిగా కోరుతున్నారని తెలుస్తోంది. ఇక harish rao Telangana ప్రభుత్వంలో అంతా ktr చక్రం తిప్పడంతో harish rao ఆటలో అరటి పండులా మిగిలిపోయారనే అభిప్రాయాలు ఉన్నాయి. పదేళ్ల అధికారంలో దాదాపు ఆయనను సిద్దిపేట నియోజకవర్గానికే kcr పరిమితం చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో congress ప్రభుత్వం విమర్శలకు కాస్తో కూస్తో ప్రతి సమాధానమిస్తోంది హరీషే. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై విమర్శలను హరీష్ తిప్పికొట్టలేకపోతున్నారు. అందులోనూ ఆర్థిక శాఖ, నీటిపారుదల శాఖలను స్వయంగా హరీషే చూశారు. కాళేశ్వరంలో భారీ అవినీతి జరిగిందని కాగ్ నివేదిక వెలువరించడం ఆయనకు ఇబ్బందిగా మారింది. దీంతో విచారణ నుంచి తప్పించుకోవడానికి బీజేపీతో పొత్తు కావాలని కోరుకుంటున్నట్లు తెలుస్తోంది.